రైతులు వ్యవసాయంతో పాటు పశువులు, కోళ్లు, చేపలు, ఆయిల్ ఫామ్ మొక్కల పెంపకంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం మీర్జాపూర్లో నిర్వహించిన అవగాహన సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఇప్పుడు మార్కెట్లో మంచి గిరాకీ ఉన్న డ్రాగన్ ఫ్రూట్, పండ్ల తోటలు, కూరగాయలు తదితర పంటల సాగుకు రైతులు ముందుకు రావాలని సూచించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు అందిస్తున్న బ్యాంకు రుణాలను అర్హులైన రైతులకు అందించడానికి ప్రత్యేకంగా కృషి చేస్తున్నట్లు వెల్లడించారు.
ఒక ఆయిల్ ఫామ్ అని, ఒక మామిడి తోట అని, ఒక బర్రెలు కొనుక్కుంటామని ఇట్లా రకరకాల సంబంధించిన స్కీమ్స్ వస్తే అవన్నీ ముందు నాకు స్టార్ట్ చేయాలనుకున్నది కదే. మొత్తం బ్యాంకు లోన్ దాకా మీ వెంబడి లోన్ ఇప్పించేదాకా మా బాధ్యత, మా ఆఫీస్ బాధ్యత. చెప్తున్న బ్యాంకు వాళ్ళు వినకపోతే నేను కలెక్టర్ గారు వస్తారు, మేమేం తప్పు పని చెప్తలే. ఒక ఔత్సాహికంగా ఒక వ్యవస్థ ప్రభుత్వ స్కీమ్ పెట్టాలన్నారు, బ్యాంకు లోన్ ఇవ్వాలి. మేము ఆదాని అంబానీలము లేదా ఇంకా బయట బ్యాంకులు ఎగ్గొట్టడం కాదు మనం, అవునా?